నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో బోరాన్ యొక్క ఉపయోగాలేంటి, అసలు ఈ బోరాన్ని ఎందుకు వాడాలి, బోరాన్ని ఎలాంటి సమయంలో వాడాలి, ఈ యొక్క బోరాన్ అనే ఫర్టిలైజర్ని మనము ఎంత డోస్లో వాడాలి, ఎలాంటి సమయంలో వాడినట్లయితే మనకు రిజల్ట్ బాగుంటుంది అనేది వీడియో ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళంటే మన ఛానల్ని ఫాలో అయితే చేయండి. చూడండి రైతులారా, ఈ బో బోరాన్ అనేది ఫర్టిలైజర్ మనకు మొక్కకు అనేది చాలా ఇంపార్టెంట్. మనకు మొక్కకు అనేది ప్రథమ పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండు పోషకాలు అయితే ఖచ్చితంగా మొక్కకు అందియాల్సి అయితే ఉంటుంది. ప్రథమ పోషకాలు అయితే ఎన్పీకే ద్వారా అయితే మనము అందిస్తూ ఉంటాము. కానీ ఈ సూక్ష్మ పో పోషకాలు కూడా చాలా ఇంపార్టెంట్. అందులో ఒకటి బోరాన్. ఈ బోరాన్ లోపం వల్ల పత్తిలో వచ్చేసి కానీ ఏ పంటలైనా సరే పూత అనేది రాలడానికి అవకాశం అయితే ఉంటుంది. పూత అనేది ఈ విధంగా మీకు ఈ ఫోటోలో చూపించినట్టు మనకు మాడిపోయినట్టుగా అనిపిస్తే అది బోరాన్ లోపం వల్ల అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆకులలో కూడా గుర్తించాలంటే ఈ ఇమేజ్లో ఇస్తాను చూడండి. ఈ విధంగా మీకు కనిపించినట్లయితే అది కూడా బోరాన్ లోపం వల్ల కూడా అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి పూత సమయంలో మీరు ఎన్నిసార్లు స్ప్రే చేసినా దాంట్లో ఖచ్చితంగా ఈ boron twenty percent అనేది మీకు మార్కెట్లో లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ బోరాన్ అనే ఫ న్యూట్రిషన్స్ ఖచ్చితంగా మీరు కొట్టే స్ప్రే మందులలో కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఈ బోరాన్ అనే డోస్ వచ్చేసి చూడండి, బోరాన్ మనకు మీరు ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల నుంచి లేదా లేదా రెండు గ్రాముల వరకు వేసుకొని స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఒకవేళ బోరాన్ని పదిహేను లీటర్ల పంపుకు వచ్చేసి చూడండి, మనకు మీరు ముప్పై ముప్పై గ్రామ్స్ అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామ్స్ చొప్పున వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడానికి రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.